హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. మేము కూడా బాగున్నాం. మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Swapna A S R vlogs. మేమైతే పొద్దున్నే లేచినాం. మా ఆయన అయితే పొద్దున్నే లేవంగానే డైలీ ప్రార్థన పెడతాడు, తర్వాత సుప్రభాతం పెడతాడు. ఇంకా పొద్దు రాత్రి అయితే వర్షం పడ్డది. ఇవాళ కాలేజ్ లేదంట. రాత్రి మెసేజ్ వచ్చింది పండుకునేటప్పుడు, అయితే పండుకుంది, లేవలేదు. ఇంకా వంట ఏం చేయాలి, వచ్చినాక చేసుకుందాంలే అనేసి ఇంకా నేనైతే ఇంకా తయారయ్యేసి ముఖం కడుక్కొని వెళ్ళిపోతున్నా అనమాట. వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది. ఇంకా ఇట్లా స్కార్ఫ్ కట్టుకుంటా నేను. స్కార్ఫ్ కట్టుకొని ఇంకా టైం అవుతుంది. మా ఆయన అయితే అంతా బండిలో సామాన్ అయితే వేసుకున్నాడు. బాగా కట్టుకుంటున్నానా, ఇట్లనే కట్టుకొని వెళ్ళిపోతా. ముస్లిం అమ్మాయి అనుకుంటారు అందరు చూసి, ఏ ఊరమ్మా నీది అని అడుగుతారు తెలుసా దందకోతే. నన్నైతే తెలుగు అమ్మాయి అంటే నమ్మరు, ఎందుకంటే ఇట్లా కట్టుకుంటానేమో. ఇంకా టైం అయిపోయింది. మా ఆయన అయితే స్టార్ట్ ఆటో చేసేసిండు. ఇంకా రాత్రి నిన్న బిస్కెట్స్ తెచ్చినామన్నమాట, ఆటోలోనే ఉండి ఇంకా తీసుకపో అని మా పాపకు చెప్పిన అనమాట. ఇంకా వాటర్ అయితే డబ్బాలో పోసేసుకున్నా, చెంబులో తీసుకపోయి ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోతామని ఆటో ఎక్కినా, ఎక్కంగానే ఇంకా చెట్టు కొమ్మ తట్టింది. మా ఆయనకి చెట్లు అంటే చాలా ఇష్టం, దానికి ఇంత కూడా ఏం కానియడు, నువ్వు అంతే నీ పని అంతే, ఎప్పుడు అట్లనే చేస్తావు అనేసి తిట్టడం స్టార్ట్ చేసిండు. ఇంకా మళ్ళీ డోర్ ఓపెన్ చేసేసి ఆ చెట్టు కొమ్మ తీసేసిన, ఇంకా వెళ్ళిపోయినాం. ఇప్పుడే వచ్చిన టైం చూస్తే పన్నెండున్నర ఏమో అవుతుంది. మా పాపనేమో స్టాండ్ పెట్టుకోవచ్చు కదా అంటే, నాకు ఇంకా స్టాండ్ అప్పుడే తెలియదు, నేను ఒకసారి రెండు సార్లు ట్రై చేస్తే వస్తుంది నాకు అని చెప్పిన. పోయి అయితే స్నానం చేసుకొని వచ్చిన, స్నానం అయిపోయింది, ఫ్రెష్ అయిపోతామని కదా, ఎంత అలసట ఉన్నా కూడా తెలిసిపోతే పోతుంది. ఇంటికి రాగానే మా పాప ఉంది కదా ఇంట్లో, ఇవాళ ఇంట్లో పని ఒక్కటి కూడా లేదు చూడండి. ఇప్పుడు స్నానాలు అయిపోయిన తర్వాత బట్టలు ఒకటే ఉంటాయి. ఇంకా ఇల్లు పొద్దున నేను పోయేటప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా చేసిందో. కానీ రోజు ఉండదు కదా, నా పని నాకే అవుతుంది అనమాట. ఇంకా వంట అయితే ఇవాళ బగారన్నం చేసుకుందాం. మొన్న ఆలు బఠానీ తెచ్చుకున్నాం కదా, క్యారెట్ కూడా ఉంటే బాగుండేది. బగారన్నం ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, అన్నీ కలిపేసి వేసుకుంటే వెజిటేబుల్స్. మిల్ మేకర్ కూడా వేసి చేస్తున్నారు, మా పిల్లలు మిల్ మేకర్ తినరు. ఒకసారి ట్రై చేస్తా కొంచెమైనా సరే, నేను ఎప్పుడైతే మిల్ మేకర్ వేసి చేయలేదు. ఇక ఇట్లా తాలింపు వేసేసుకున్న తర్వాత ఇంకా వాటర్ వేసుకున్నా, ఉప్పు వేసేసుకున్నా, మసిలిన తర్వాత బియ్యం వేసేసుకుంటే ఇంకా అన్నం అయితే రెడీ అయిపోతుంది. అన్నం అయిపోయే వరకు పక్కకైతే ఆలుగడ్డ కూర కుక్కర్లో కలిపి పెట్టేసిన. అన్నీ ఉప్పు కారం పసుపు అల్లం వెల్లిపాయ ఇంకా అన్నీ వేసేసి కలిపి ఒక్క విజిల్కి పెడతా అనమాట, ఉడికిపోతుంది. ఇంకా దింపేసుకొని కొత్తిమీర వేసేసుకోవడమే. మేము ఇవాళ వచ్చేటప్పుడు ఇవాళ ఒక్క తారీఖు కదా, రేషన్ బియ్యం ఇస్తున్నారు, అదే కంట్రోల్ బియ్యము తీసుకొచ్చిన అనమాట. నిన్న మా ఆయన ఆదివారం కోళ్ళని, చిన్న కోళ్ళని తీసుకొచ్చిండు. అవి గిరాజ్ కోళ్ళు అంటారు. అవి గుడ్లు పెడతాయి చూడండి, చాలా ఇంకా డైలీ పెడతానే ఉంటాయి. అసలు నేనైతే మా పాప కడుపులో ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు, కడుపులో ఉన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అనమాట,
హాయ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
చెప్పండి.
చెప్పండి.
ఈడ దా ఎయ్ తీసుకో దమ్మ
ఉమ్.
దాదా.
అని తెలుసుకో. చూడు తింటున్నాయి ఇప్పుడు. అను దా దా తిను అను. అవి తిన్నాక మళ్ళీ అను. ఏం పేరు పెట్టుకుంటావు దాని పేరు ఏమంటారు దాన్ని?
కోడి.
కోడి. నేను ఇవి లోపల పెట్టేస్తా చూసాను.
మధురం.
మమ్మీ ఇంటికానే.
ఇక్కడ మంచిది.
అమ్ములు హాయ్ చెప్పు.
Hi hi
Bye, how are you?
bye. How are you?
Please subscribe,
Please subscribe,
చెప్
like, share, comment please.
like, share, comment, please.
Mummy.
Hi.
Ammulu.
అన్నం బిర్యానీ అన్నం అయింది. అమ్మోళ్ళు ఇద్దరం తిన్నాం.
ఆ, మధురం మధురం. అమ్ములు పాట పాడు.
మధురం మధురం ప్రేమే మధురం.
Hearty heart.
పెద్దమ్మ మీకు హాటి పెద్దమ్మ I love you.
Friends.
ఇంట్లోకి వచ్చే వరకే అన్నం అయితే అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత ఇంకా తిందాం అనేసి అన్నం అయితే తీసుకుంటున్నాను. నేను గుడ్ల గురించి చెప్తున్నా కదా, ఆ కోళ్ళు అస్సలు పొద్గవండి, రోజుకు ఒక గుడ్డు పెడుతూనే ఉంటాయి. నేనైతే మా పాప కడుపులో ఉన్నప్పుడు అవే గుడ్లు తిన్నా రోజు ఉడకబెట్టుకొని. అవి గో గోట్లో పెట్టంగానే నేనైతే పోయి తెచ్చుకొని ఇంకా తినేసేదాన్ని. ఇదైతే ఇంటికి వచ్చిందంటే చాలు కోళ్ళతోని పిల్లులతోని, పిల్లులు పోయినాయి అబ్బా నాకైతే చాలా బాధ ఉంది. టింకు టింకు అనుకుంటూ వస్తుంది ఇది. ఇంకా ఇంటికి రాగానే ఆ పిల్లులు కోళ్ళు ఆ మట్టి ఉంది కదా రాళ్ళు వీటితోనే బాగా ఆడుకుంటుంది. ఇంకా ఇంకా బీరువా తెరవంగానే చాలు ఇంకా ఈ బీరువా కోసం ఈ బ్యాగ్ కోసం అయితే ఏడుస్తుంది.
పాపే కదా.
అమ్ములు హాయ్ చెప్పు.
హాయ్.
ఎన్నిసార్లు చెప్తుంది ఇక్కడ బటన్
ఇదొకటి.
ఎవరిది చెప్పు.
పాపే కాదు.
పాప రోజు పది డ్రెస్సులు మారుస్తుంది.
మాటే రాని.
కొనేసాగు.
ఎప్పుడు కొనిస్తావు?
దాటి.
రోజు రాత్రి కొనిస్తా అంటావు, ఎప్పుడు కొనియవు? కొనిస్తావు అసలుకి జన్మలో నువ్వు?
కొనేసా.
కొనిస్తాను.
కాదు, రెడ్ కలర్ కొంచెం.
రెడ్ కలర్, ఎల్లో కలర్ కొనియావా?
కాదు, ఎల్లో కలర్ పైసలు లేవు.
బంద్. మా అమ్ముల తల్లి కూడా బట్టలు ఆరేస్తుందా? ఇవి నాకు ఈ బట్టలు, ఈ బట్టలు ఆరేసతే. అమ్మో, మా చిన్న తల్లికి ఇప్పుడే వచ్చినాయి కష్టాలు బట్టలు ఉతికేటితే.
మమ్మీ మమ్మీ తిరిగిపోయిందా?
మంచిగానే ఉంది.
నేను ఇస్తా.
మరి తేమని.
మమ్మీ, నాకు ఇక్కడ ఆయింది.
అమ్మో, అమ్మ
మమ్మీ, ఇదా.
నన్ను ఎందుకు అంతకాలం తీస్తున్నావు? నేను రోజు ఇదొకటి
ఈ.
hearting heart. I love you. Heart. Please subscribe.
Please subscribe.
Bye.
Bye.